రేపే కార్తీక ఆదివారం రాత్రి చీకటి పడిన తర్వాత బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ దశ మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం చాలా ప్రత్యేకమైనది. కార్తీక ఆదివారాలలో సూర్య భగవానుడిని పూజిస్తే చాలా మంచిది. సూర్యునికి పూలతో దీపాలతో పూజ చేయమని కాదు, సూర్యుడికి ఒకే ఒక్క పూజ, అదే ఆజ్యం ఇవ్వడం. సూర్యుణ్ణి ఎవరు ఫోటో రూపంలో కానీ విగ్రహాల రూపంలో కానీ పూజించరు. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష దైవం. సూర్యుడు ప్రతిరోజు మన కళ్ళకు కనిపిస్తాడు. సూర్య భగవానుణ్ణి మనం చూస్తాం కనుక ఆ సూర్య భగవానుణ్ణి పూజించాలి. పూజించాలి అంటే ఆజ్యం సమర్పిస్తే చాలు. ముఖ్యంగా ఆదివారంలో ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకుని ఒక చెంబుడు నీళ్లు తీసుకుని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యదేవునికి ఆజ్యం వదలండి. ఇలా చేయటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఎవరైతే తీవ్రమైన సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో, జీవితాలను మార్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో వారు ఈరోజు చక్కగా కార్తీక ఆదివారం రోజు బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు, మీ కష్టాలన్నీ కూడా పోయి అందరిలాగా ఆనందంగా ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఈ కార్తీక ఆదివారం రోజు బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మహా ఇష్టం. బెల్లం ఎక్కువగా స్వీట్లు తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపుతో నింపుతుందన్న విషయం చాలామందికి అయితే తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చును. సాధారణంగా ప్రతి ఇండ్లలోనూ బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ కార్తీక ఆదివారం రోజు బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ దశ దిశ తిరిగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ పరిహారం వలన మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. ఇప్పటి వరకు మీరు కష్టాలు అనుభవిస్తున్న మీ జీవితం ఒకేసారి సంతోషంగా మారిపోతుంది. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, శుద్ధి అయిన పదార్థం. బెల్లంతో ఎటువంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. దాని వలన లాభం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు, బెల్లంతో దీపాలను వెలిగించండి. కార్తీక ఆదివారం రోజు రాత్రి సమయంలో అంటే సంధ్యా సమయంలో 5 గంటల నుండి 7 గంటల మధ్యలో చక్కగా 2 బెల్లం కుందులను తీసుకోండి. తీసుకొని వాటిపైన చిన్న స్క్వేర్ షేప్ లాగా చెక్కి ఆ ప్లేస్లో నూనెను పోయండి. ఆవు నెయ్యి పోస్తే మరింత ఫలితం వస్తుంది. తరువాత 2 వత్తులను ఒక వత్తిగా చేసి 2 దీపాలలో వేయండి. తరువాత ఈ దీపాలకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలను అక్షింతలను సమర్పించండి. అలాగే 2 అరటి పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఈ దీపాన్ని ఇంట్లో పూజా గదిలో పెట్టండి. ఇలా ఈ బెల్లం దీపాలను వెలిగించటం వలన మీకు ఉండే కష్టాలు చాలా సులభంగా తొలగిపోతాయి. మీ జీవితంలోని కష్టాలన్నీ కూడా ఒకే రోజుతో పోతాయి. నెక్స్ట్ డే నుంచే మీరు మీ మార్పును చూస్తారు. మీ దశ మారిపోతుంది. చక్కటి రిజల్ట్ మీరే మీ కళ్ళతో చూస్తారు. కార్తీక మాసంలో ప్రతి ఆదివారం రోజు ఈ విధంగా బెల్లం దీపాలని వెలిగిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. దీపం కొండెక్కిన తర్వాత బెల్లం కుందులను అలా రాత్రంతా కూడా వదిలేసి మరునాడు ఈ బెల్లాన్ని గోవుకు తినిపించండి. అంటే ఒట్టి బెల్లం కాకుండా తోటకూరలో ఈ బెల్లాన్ని కలిపి కానీ, అన్నంలో ఈ బెల్లాన్ని కలిపి కానీ, మినుముల్లో, గోధుమ పిండిలో ఇలా ఏదో ఒక దాంట్లో ఈ బెల్లాన్ని కలిపి గోవుకు తినిపించండి. అంతే. ఈ చిన్న పరిహారం వలన మీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో మీరే చూడగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక ఆదివారం రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.